జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ తెల్లబండ్ల రవి మాదిగ గారికి, గజరాంపల్లి ప్రభాకర్ గారికి, జోహార్ పొన్నాల సురేంద్ర గారికి, జోహార్ పొన్నాల సురేంద్ర గారికి, జోహార్ దామోదర్ గారికి, జోహార్ మహేష్ గారికి, జోహార్ జగ్గుల ప్రకాష్ గారికి, జోహార్ పోతలయ్య గారికి, జోహార్ నాగేశ్వరరావు గారికి, జోహార్ భారతక్క గారికి, జోహార్ నిసార్ అహ్మద్ మహాజన్ గారికి, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. ఏది శేఖర్ రెడ్డి? మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఉమ్మడి అనంతపురం జిల్లా తరఫున అనంతపురం నగరంలోని మున్సిపల్ ఆఫీస్ ముందు మాదిగ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఉద్యమాల చేస్తూనే జాతి ప్రయోజనాల కోసం అసువులు బాసిన మాదిగ అమరవీరులందరికీ కూడా మరి జోహార్లు తెలియజేస్తూ వాళ్ళ యొక్క త్యాగఫలమే ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అలుపెరగని పోరాటాలు చేసి ఎస్సీ వర్గీకరణను సాధించుకునేటువంటి దిశలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటున్నాం. 30 సంవత్సరాల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అలుపెరగని పోరాటాలతో అనేక ఒడిదుడుకులతోటి మరి అదేవిధంగా గతంలో 1996లో రామచంద్రరాజు కమిషన్ తోటి 1998లో మరి 96, 98 జీవోలను అమలుపరిచినటువంటి సందర్భంగా వాటిని స్వార్థపరులైనటువంటి మాల సోదరులు మరి సుప్రీంకోర్టుకు వెళ్ళి కొట్టేయించడం జరిగింది. ఆ తర్వాత 2000 నుంచి 2004 వరకు వర్గీకరణ అమల్లో ఉన్నటువంటి క్రమంలో మాదిగలకు అనేక ఉపయోగాలు అందడం జరిగింది. మాదిగలతో పాటు ఇతర కులాలకు కూడా మరి ఈ యొక్క వర్గీకరణ ఫలాలు అందడంలో భాగంగా దాదాపుగా 25,000 ఉద్యోగాలు రావడం జరిగింది. మరి విద్యాపరంగా చూసుకున్నట్లయితే 1వ తరగతి నుంచి ఐఏఎస్, ఐపీఎస్, ఇంజనీరింగు, ఇతరత్ర ఉన్నత చదువులన్నింటినీ కూడా మరి మాదిగ ఉపకులాలతో పాటు మిగతా కులాలకు కూడా సమన్యాయంగా జనాభా దామాష ప్రకారంగా మరి అమలు జరగడం జరిగింది. 2004 నవంబరు 5వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు మేరకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం లేదు, కేంద్ర ప్రభుత్వమే చేయాలనేటువంటి సూచన తోటి మరి ఆ వర్గీకరణ రద్దుపరిచిన తర్వాత ఉషా మెహ్రా కమిషన్తో మరి అదేవిధంగా ఉషా మెహ్రా కమిషన్ యొక్క రిపోర్టు ద్వారా మరి మరొకసారి మరి ABCD వర్గీకరణ కోసం మరో పోరాటాన్ని మరి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటాల ఫలితంగానే ఈరోజు తెలంగాణలో మరి 9% మాదిగలకు, మరి మాలలకు 5%, మరి అదేవిధంగా మరి ఇతర కులాలకు 1% ప్రకారంగా మరి అమలుపరచడం జరిగింది. అయితే అక్కడ కూడా కొన్ని కులాలు చేర్పులు మార్పులు చేసినందువల్ల, కొన్ని అవకతవకలు ఉన్నందువల్ల వాటిని కూడా సరిచేయాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారు ప్రత్యేకమైనటువంటి చొరవతోటి మరి ఉద్యమం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో మరి ఈ నెల 20వ తేదీన మరి రాజీవ్ రంజన్ మిశ్రా గారికి ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారంగా మరి ఆ రిపోర్టుని ఇంకా ప్రభుత్వానికి అందజేయలేనటువంటి పరిస్థితుల్లో మరి రేపు నెల మరి 3వ తేదీ నుంచి 15వ తేదీ లోపల ఆ రిపోర్ట్ని అందజేస్తే అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా మరి మాదిగ ఉపకులాలతో పాటు ఇతర కులాలకు కూడా జనాభా దామాషా ప్రకారంగా ఎస్సీ వర్గీకరణ అమలుపరచాలని చెప్పి మరి ఈ సందర్భంగా కృష్ణమాదిగ గారు మరో పోరాటానికి మరి పిలుపు ఇవ్వడం జరిగింది. అట్లాగే మరి రేపటి నుంచి మరి జరిగేటువంటి పరిణామాల్లో మరి రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఇచ్చేటువంటి రిపోర్ట్ను బేస్ చేసుకొని మరి ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలుపరచాలని మరి రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి మరి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మరి మాదిగ అమరవీరుల యొక్క ఆలోచన విధానం, మరి మా ప్రాణాలైనా అర్పిస్తాం, ABCD సాధిస్తాం అనేటువంటి నినాదంతో మాదిగ అమరవీరులు ఈరోజు అనేక రూపాలలో మరి చనిపోవడం జరిగింది. మరి చనిపోయినటువంటి ఆ యొక్క కుటుంబాలకు ఖచ్చితంగా మరి ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా వాళ్ళ యొక్క ఆలోచన విధానం, వాళ్ళ యొక్క స్లోగన్ని మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చాలని అది కృష్ణమాదిగ గారి యొక్క చొరవతోటి మరి ఈ యొక్క వారికి ఆత్మశాంతి అయ్యే విధంగా మరి వర్గీకరణ త్వరలోనే అమలుపరచాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మరి భారతదేశంలో మరి అనేక కులాలు, అనేక మతాలు, అనేక వర్గాలు ఉన్నా కూడా వాటికి సంబంధించి ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలు మరి దానికి సంబంధించినటువంటి విధి విధానాలు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు అమలుపరిచేటువంటి క్రమంలో తారతమ్యాలు లేకోకుండా మరి ఆంధ్రప్రదేశ్లో మరి మాదిగలు, మాదిగ ఉపకులాలకి అన్ని రకాలుగా విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాలలో మరి అన్నింటినీ సమానంగా ఇస్తూనే మిగతా వాటిని అన్నింటిలో కూడా మరి ఈ యొక్క మాదిగ ఉపకులాలకు సమన్యాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న అమరవీరులకు ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనంతపురం ఉమ్మడి జిల్లాల తరఫున డాక్టర్ సామ్రాట్ కేబి మధు మాదిగ గారు ప్రత్యేకంగా మరి అదేవిధంగా శేఖర్ గారు, మరి అదేవిధంగా గుడిసి రామాంజనేయులు గారు, మరి మహిళా అధ్యక్షులు స్వతంత్ర కుమారి గారు, మరి అదేవిధంగా నరసింహులు గారు, మిగతా నాయకులందరూ కూడా మరి నివాళులు అర్పించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందులకు పత్రికా మిత్రులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. Thank you.
జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. అమరవీరులకు ఈరోజు జోహార్ అర్పిస్తున్నాం. అమరవీరుల దినోత్సవ సందర్భంగా ఈరోజు అనంతపురం జిల్లాలో మేము ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ ముందు అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు అమరవీరుల దినోత్సవం చేసుకుంటున్నామంటే ఒకటే కారణం, ఏబిసిడి వర్గీకరణ కోసం 30 సంవత్సరాల పోరాటంలో వీళ్ళందరూ ప్రాణత్యాగాలు చేశారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు. కాబట్టి అమరవీర ఆశయాలు మేము కొనసాగిస్తామని మనం చేసుకుంటున్నాం. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ అమరవీరాలు ఏ ఆశయాలతోనైతే వాళ్ళ ప్రాణాల త్యాగాలు చేశారు, వారి భార్య పిల్లలకు దూరం అయ్యారు, ఉన్నవాళ్ళు దాన్ని నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై జై మందకృష్ణ మాదిగ.
ఈరోజు ఉద్యమ వందనాలతో తెలియపరుచుకుంటూ మా రాష్ట్ర పెద్దలు మా సామ్రాట్ డాక్టర్ సామ్రాట్ మధు మాదిగ గారికి, గుడిసె రామయ్య మాదిగ గారికి, శేఖర అన్న మాదిగ గారికి, అక్క మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మా సుసంత్ కుమార్ మాదిగ అక్క గారికి ఉద్యమ నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు గొప్ప దినం అని మనం అందరం కూడా ఈరోజు మాదిగ జాతికి వాళ్ళు అర్పించినటువంటి అమరవీరులకు గొప్ప ఆశయంతో వాళ్ళకి ఇవాళ నివాళులు అర్పిస్తూ మంచి ఆశయము, వాళ్ళ ఆశయాలకు అనుకూలంగా ప్రభుత్వం కూడా అనుకూలించాల్సిన బాధ్యత. అనేకమైనటువంటి ఉద్యమాల్లో అనేకమైనటువంటి ఆలోచన విధానంలో వాళ్ళు ప్రాణాలు బలి శాతం చేసుకొని మాది జాతి ఒక జాతి కోసం, ఉనికి కోసం, ABCD వర్గీకరణ కోసం మా ప్రాణాలు సైతం త్యాగం చేసినటువంటి జాతి. మా జాతిలో మేమన్నా త్యాగం చేస్తే ABCD వర్గీకరణ జరుగుతుందనేటువంటి ఆలోచన విధానంలో ఆ రోజు మహానుభావులు అమరవీరులు త్యాగాలు చేసి వారి యొక్క ఆశయాలకు అనుకూలంగా మేము కూడా ఈరోజు పెద్దల ఆశీస్సులతో వాళ్ళకి నివాళులు అర్పిస్తూ అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి రేకులకుంట రామాంజనేయులు. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మధు మాదిగ.